మన తండ్రి అయిన దేవుండియు ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకటువంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ లేదా వాక్యం అనే యొక్క రొట్టె దగ్గరకు వస్తున్నట్లయితే మీ అందరికీ కూడా ప్రేమపూర్వకటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి అందరూ కూడా సిద్ధపడి మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకటువంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. హల్లెలూయా. అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకటువంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే మన ప్రసంగ అంశము క్రీస్తు జననము గురించి 8 దైవికమైన ప్రకటనలు చేయబడ్డాయి. ఎవరికి చేయబడ్డాయి అని మనము 5 నేర్చుకున్నాం. ఈరోజు 6వది ఎవరి కోసమంటే తూర్పు దేశపు జ్ఞానులకు ప్రకటన చేయబడింది. ఎవరికండి? ఈ 6వ ప్రకటన ఎవరికంటే తూర్పు దేశపు జ్ఞానులకు ప్రకటన చేయబడింది. ఆ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో చూడగలిగితే మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, రెండవ అధ్యాయం మొదటి వచనం, క్షమించాలి, రెండవ అధ్యాయము మొదటి వచనం కనుక చూస్తూ ఉన్నట్లయితే రాయబడిన మాట ఏంటంటే చూడండి, ఇక్కడ రాయబడిన మాట, రాజైన హేరోదు దినములందు యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తామునయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రికి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటి నోరండి నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న పది చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రేమపూర్వకవంటి వందనాలు తెలియపరుస్తా ఉన్నాను.
మిమ్మల్ని అందరికీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటాయి అంటే చూడండి, క్రీస్తు జననము గురించి దైవికమైన ప్రకటనలు చేయబడ్డాయి. ఇందులో ఆరవ ప్రకటన ఏంటంటే తూర్పు దేశపు జ్ఞానులకు ప్రకటన చేయబడింది. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో మత్తయి సువార్త కొత్త నిబంధనలో మత్తయి సువార్త 2వ అధ్యాయం, మత్తయి సువార్త 2వ అధ్యాయంలో మొదటి వచనం చూస్తూ ఉంటే రాయబడిన మాట చూడండి. అక్కడ రాయబడిన మాట, రాజైన హేరోదు దినముల యందు యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, చూడండి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూచి ఆయనను పూజింప వచ్చితమని చెప్పెను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యముల నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. ఈ దినానికి ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలుసుకోలేబోతున్నాం. ఏంటంటే బెత్లెహేములో యెరూషలేముకు అంటే బెత్లెహేముకు యెరూషలేము దక్షిణంగా ఉన్న దాదాపు అంటే మన యెరూషలేము నుండి బెత్లెహేముకి 8 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంటే చిన్న ఊరు అది. ఏంటండి చిన్న ఊరు, దావీదు రాజు స్వగ్రామం అంటది. ఇది పాత నిబంధనలో చాలాసార్లు కనిపిస్తూ ఉంది. ఎలా కనిపిస్తుంది, దీని గురించి ఎక్కడుంది పాస్టర్ గారు అని మీరు అడిగితే కనుక దీన్ని ఒక్కసారి ఆదికాండము 35వ అధ్యాయం ఒక్కసారి పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఆదికాండము 35వ అధ్యాయము 19వ వచనం చూడండి. అట్లు రాహేలు మృతి పొంది బెత్లెహేము ఎఫ్రాతా మార్గమున పాతి పెట్టినంది. ఇలా మనం చూచుకుంటూ వెళితే ఇంకా రూతు గ్రంథంలో ఉంటది, ఇంకా మనము మొదటి సమూయేలు గ్రంథంలో ఉంటది, తర్వాత మీకా గ్రంథంలో కూడా రాయబడింది. అంటే యేసు ఇక్కడ జన్మించాలంటే యోసేపు మరియ దాదాపు 120 కిలోమీటర్ల ఉత్తరమునున్న నజరేతు నుంచి బెత్లెహేముకి వెళ్ళారు. ఏంటంటే 120 కిలోమీటర్లు. ఎందుకు మీరు అంత స్పష్టంగా చెప్తున్నారంటే, నేను కార్ డ్రైవింగ్ చేసుకుంటూ నజరేతు నుండి బెత్లెహేముకి ఎన్ని కిలోమీటర్లని కారులో వెళ్తే ఖచ్చితంగా 120 కిలోమీటర్లు. ఏంటండి నజరేతు బార్డర్ నుండి బెత్లెహేము బార్డర్కి ఏంటంటే 120 కిలోమీటర్లు. ఇంత 120 కిలోమీటర్లు దూరం నుండి అంటే అక్కడ యోసేపు ప్రభు వారు యూదయ బెత్లెహేములో జన్మిస్తాడని ఇక్కడ యోసేపు మరియలు 120 కిలోమీటర్లు ప్రయాణం చేసుకుని బెత్లెహేం వెళ్ళారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ ఈరోజు దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని, దేవుడు మనల్ని బలపరచాలని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు ఒక మాటను తెలియపరుస్తూ ఉన్నాను. ఇది లూకా సువార్తలో 2వ అధ్యాయము 4వ వచనం ప్రకటన పరిశుద్ధ గ్రంథం చూస్తే అక్కడ ఏముందంటే, యోసేపు దావీదు వంశంలోను గోత్రంలో పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడిన గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడ్డకు గలిలయలోను నజరేతుల నుండి యూదయ నుండి బెత్లెహేము అనబడిన ఊరికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారండి? నజరేతు నుండి బెత్లెహేంకి వెళ్ళారు. ఇది మనందరికీ తెలిసిన వాక్య భాగమే. మరి ఎన్ని కిలోమీటర్లు అంటే 125 కిలోమీటర్లు. మరి పరిశుద్ధ గ్రంథాల్లో ఈ మాటలు చదవటానికి, దేవుడు ఈ మాటలు వివరించడానికి నాకు ఎంతగానో కృప చూపాడు. అయితే హేరోదు అంటే కొత్త నిబంధనలో కొందరు హేరోదులు ఉన్నారు. వారంతా ఒకరికొకరు బంధువులే. వారంతా కూడా ఈ హేరోదు సంతతి వారే. ఎవరండి? కొత్త నిబంధనలో చాలా మంది హేరోదులు కనిపిస్తారు. అయితే వీరెవరయ్యా అంటే హేరోదు సంతతి వారే. ఇతను కొన్నిసార్లు మహా హేరోదు అంటాడు. అంటే మహా హేరోదు అన్నారు. ఇతడు యూదుడు కాదు, ఎదోమీయుడని అక్కడ మనం చూస్తూ ఉంటాం. అయితే ఏదైనప్పటికీ ఇక్కడ జ్ఞానులు అంటే ఆ జ్యోతిష్కులు, శాస్త్రులు, చాలా పండితులు ఉన్నారు. కానీ ఇక్కడ పారసిక బబులోను జాతి వారు జ్ఞానులని పిలిచారు. ఏంటండి? పారసికపు జ్ఞానులని పిలువబడ్డారు. వీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని మనం చూస్తూ ఉంటే ఇక్కడ రాయబడిన మాట చూస్తే, రాజైన హేరోదు దినమందు యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూచి వారిని పూజించ వచ్చితిమని చెప్పిరి. చూడండి, ఎంత ఎంత గొప్ప మాట అంటే, వారికి ఒక శాస్త్రంలో రాయబడింది ఏంటంటే, యేసు పుట్టక ముందు ఒక నక్షత్రం ఉంటుందన్నారు. దాన్ని చూచారు. నిజంగా అది ఎక్కడైతే ఉందో, ఎక్కడైతే జ్ఞానులకు దావు చెప్పిందో ఆ నక్షత్రాన్ని నేను యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తా ఉన్నాను, చూడండి. క్రిస్టంబర్ అంటే డిసెంబర్ నెలకి 25వ తారీఖు లోపల నేను దాన్ని అప్లోడ్ చేయాలని ఆశపడతా ఉన్నాను. మీరు దాన్ని అందరూ చూడండి. ఎందుకంటే నిజంగా దేవుడు ఇంత అద్భుతాన్ని, ఇంత గొప్ప అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేని వారు అనేక మంది ఉన్నారు. అయితే ఈరోజు దాన్ని సద్వినియోగం చేసుకునే గొప్ప ధన్యత, గొప్ప కృప దేవుడు నాకు అనుగ్రహించాడు కనుక దాన్ని బట్టి నేను ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే దగ్గరకు వచ్చి మీరందరూ కూడా దేవుని యొక్క మాటల ద్వారా మనందరము కూడా మన బ్రతుకులని, మన జీవితాలని సరి చేసుకోవడానికి ఇది గొప్ప తరుణమని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు నా మాటలు అందిస్తా ఉన్నాను. అయితే ఇక్కడ క్రీస్తు సువార్త మనుషులందరి స్థితుల నిమిత్తము లేకుండా ఆయనే రక్షకుడిగా ఉన్నాడు. ఏంటండి, ఆయనే రక్షకుడిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఎలా రక్షకుడయ్యాడు అని చూస్తే ఇదే మత్తయి సువార్తలో 28వ అధ్యాయంలోకి వెళ్తే అక్కడ రాయబడిన మాట ఏంటంటే, మత్తయి సువార్త 28వ అధ్యాయము అక్కడ చూడండి ఒక్కసారి ఆ మాటను చదువుకుందాం. 19వ వచనము, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో వారికి బాప్తిసమిచ్చెను. చూడండి, ఏ రక్షకుడైతే ఈ లోకానికి విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి వచ్చాడో ఆ రక్షకుడి ద్వారా లోకంలో గొప్ప అద్భుతాలని, గొప్ప ఆశ్చర్యాలను దేవుడు జరిగిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఏ రోజు చరిత్ర మనం చూస్తున్నాం, ఏ రోజు జీవితంలో అయితే ఏ రోజుకి ఆ మాట తెలుసు. కానీ జ్ఞానులు వచ్చి ఎక్కడ పుడతాడో, యూదురాజుగా పుడితే ఏ రోజు ఇంట్లోనే పుడతాడు కదా అనుకుని అక్కడ వారు వచ్చి అడుగుతూ ఉన్నారు. ఈ సందర్భం మనందరికీ తెలిసిందే కాదంట్లా. కానీ దేవుడు మనల్ని బలపరచాలని, మన ఆశీర్వదించాలని, మనల్ని దీవించాలని తన ప్రేమను వెల్లడిపరుస్తూ తూర్పు దేశపు జ్ఞానులంట. ఎవరండి? తూర్పు దేశపు జ్ఞానులు. వీరికి ప్రత్యేకమైన రహస్యమైన జ్ఞానం ఉందని నమ్మేవారు. ఏంటంటే వీరికి ప్రత్యేకమైన జ్ఞానం ఉందని నమ్మేవారంట. ఎలాగంటే ఈ జ్ఞానులు అతి శ్రేష్ఠులైన వారి మనుషుల్లో కూడా జ్ఞానము మూఢనమ్మకం కలిసి ఉండేది. అంటే మనుషుల్లో కూడా మూఢనమ్మకం అనేది ఖచ్చితంగా ఆ దినాల్లో ఉండేది. అయితే యేసు ఈ లోకానికి వచ్చిన తర్వాత మరో జాతికి మరో మతానికి చెందినవారు అయిన మా మహాత్ముల గురించి అంటే ఆయనను ఆరాధించడానికి వచ్చింది ఇదే. చూడండి, నిజంగా వీరు మూఢనమ్మకాల్లో ఉన్నవారు. అయితే వీరికి ఏం తెలిసిందంటే ఈ లోకానికి ఒక రక్షకుడు జన్మించబోతున్నాడు.
ఈ లోకానికి ఒక రక్షకుడు రాబోతున్నాడు అని వారి యొక్క గ్రంథాల్లో వారికి రాయబడి ఉంటే, ఆ యొక్క నక్షత్రాన్ని చూచినప్పుడు, ఆ యొక్క స్టార్ను చూచినప్పుడు జ్ఞానులు ఏం చేస్తారంటే దాన్ని చూచుకుంటూ వచ్చారు. ఎక్కడికి వచ్చారో తెలుసా? యేసయ్య దగ్గరకు వచ్చారు. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి నీ కొరకు సిద్ధపడుతున్న ఈ వాక్యాన్ని బట్టి లేదా ఈ యొక్క మాటలను బట్టి మనం కూడా ఎక్కడ సిద్ధపడాలి అంటే దేవుని సన్నిధికి మనం సిద్ధపడాలి, దేవుడు రాకడకు మనం సిద్ధపడాలి. మరి రాత్రి మనం అలా ఉంటున్నామా, లేదా ఇని విడిచిపెట్టేవారుగా ఉంటున్నామా? ఒక్కసారి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ మాటలు మనం నెవరు వేసుకుంటే అది ఎంతైనా గొప్ప ఆశీర్వాదమని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. ఎందుకు తెలుసా? నా దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు అండి. యేసు పుట్టుకలో 8 దైవికమైన ప్రకటనలో ఆరో ప్రకటన ఎవరు చేయబడిందో తెలుసా? జ్ఞానులకు చేయబడింది. తూర్పు దేశపు జ్ఞానులు, వారు మహాజ్ఞానులని నమ్ముతారు. వారికి ఒక సత్యం తెలిసింది. ఏంటయ్యా అంటే, ఈ లోకానికి రక్షకుడు పుట్టాడంట, ఈ లోకానికి రక్షకుడు వచ్చాడు అని నమ్మటంలో వారు గొప్ప గొప్ప ప్రవీణులు. మరి ఎంతకాలమైంది నీకు వాక్యం ప్రకటించి? ఎంతకాలమైంది ఆయన గురించి తెలిసి కూడా నువ్వు ఇంకా నీ మతాలని, నీ యొక్క పట్టుకున్న ఆ యొక్క మత పిచ్చిని, లేదా ఇంకేదైనా ఉంటే మూఢనమ్మకాలు విడిచిపెట్టి యేసయ్య కొరకు నువ్వు నిలబడు. ఎందుకంటే నీ కొరకు విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి భూమి మీదకి నా యేసయ్య ఒక మానవుడు వలె వచ్చాడండి. ఎవరి కోసం వచ్చాడంటే, ఏ బంధమైతే ఏదో తోటలో తెగిపోయిందో ఆ బంధాన్ని, ఆ సహవాసాన్ని కలపడానికే తన ప్రియకుమారుడైన యేసు ప్రభు లోకానికి రావటానికి ముందు 8 దైవికమైన ప్రకటనలు జరిగాయి. ఈ యొక్క 8 దైవ ప్రకటనలో మనం ఆల్రెడీ 5 చేసుకున్నాం. ఈరోజు 6వదిగా తూర్పు దేశపు జ్ఞానులకు ప్రకటన చేయబడింది. ఈ ప్రకటనే అద్భుతమైన ప్రకటన. మరి రోజు ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం కూడా యేసును సొంత రక్షకుడిగా అంగీకరించి దేవుని నామానికి మనం సిద్ధపడినట్లయితే దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడని, గొప్పగా దీవిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. నిజంగా ఈ సత్యం చాలామంది తెలియదు. తూర్పు దేశపు జ్ఞానులు ఎంత జ్ఞానులంటే వారు దేని చూసి వచ్చారంటే తూర్పు దేశపు జ్ఞానులంట. దేని చూసి వచ్చారు? యూదా దేశపు బెత్లెహేములో తూర్పు దేశపు జ్ఞానుడు యెరూషలేములో అంట. ఏం చూసి వచ్చారండి? నక్షత్రం చూచి. చూడండి, అక్కడ అంటాడు కదా, తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచాం.
ఎంత గొప్ప మాట అండి. ఏం చూశారు వీళ్ళు? చూసి యేసు దగ్గరకు, యేసును ఆరాధించడానికి వచ్చారు వీళ్ళు. మరి ఈరోజు మనం అలా ఉన్నామా? ఈరోజు మన బ్రతుకులు అట్టి రీతిగా ఉన్నాయా? దేవుని సేవకుడికి అడుగుతా ఉన్నాను. ఎందుకంటే అందరం కూడా ఏదో ఒక సందర్భాల్లో లోకంలో, పాపంలో, దేవునికి విరోధమైన జీవితంలో జీవిస్తూ మనము దేవునికి ఆయుష్కరంగా జీవిస్తున్నామేమో. ఈరోజు రక్షకుడిగా వస్తాడని పాత నిబంధనలో ఉన్న వాగ్దానాల గురించి ఈ జ్ఞానులు కొంత తెలిసి ఉండాలని యెషయా అంటాడు కదా. యెషయా గ్రంథంలో 9వ అధ్యాయం 6-7 అంటాడు కదా. అంటే మన కొరకు ఎవరు పుట్టండి? బాలుడు జన్మించాడని. ఆ మాట చూడండి ఒకసారి. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో అక్కడ చూడండి, 6వ అధ్యాయము 6-7 వచనాలు చూస్తే అక్కడ ఏముంటుందంటే, 9వ అధ్యాయం, క్షమించండి, 9వ అధ్యాయం 6-7 వచనాలు ఉంటుంది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడును, ఆయన భుజం మీద రాజ్యభారమును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుని దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతని అతనికి పేరు పెట్టబడును అన్నాడు. మరి ఈ యొక్క ప్రకటన చూచినప్పుడు, ఈ యొక్క ప్రకటన విన్నప్పుడు ఏం చేయాలంటే జ్ఞానులందరూ కూడా యేసు ప్రభు పుట్టాడు, ఈ లోకరక్షకుడు పుట్టాడని వారందరూ కూడా సంతోషంగా దేవుణ్ణి ఆరాధించడానికి, సంతోషంగా దేవుణ్ణి స్తుతించడానికి వారు ప్రయాణం చేశారు కదా. వారు ఎక్కడో తూర్పు దేశంలో వచ్చారే. మరి ఈరోజు నువ్వు దేవుని మందిరానికి, దేవుని యొక్క మాటలు వినడానికి నువ్వు సిద్ధపడతా ఉన్నావా? సిద్ధపడుతున్నట్లయితే మరి మనం కూడా మన బ్రతుకుల్ని, మన జీవితాలని సరి చేసుకుని ప్రభు రాకడ సిద్ధపడితే దేవుడు మనల్ని ఖచ్చితంగా దీవిస్తాడని, ఆశీర్వదిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తూ నేను తెలియపరుస్తా ఉన్నాను. ఈ మాటలు వింటున్న మనందరము కూడా మన జీవితాలని, మన బ్రతుకులను సరి చేసుకుంటూ ముందుకు నడిపించబడితే దేవుడు ఖచ్చితంగా మనల్ని అన్న రాకల్లో ఎత్తడానికి దేవుడు కృప చూపుతాడని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు తెలియపరుస్తా ఉన్నాను. కనుక ఈ రాత్రి అయినా మనందరం కూడా సిద్ధపడదాం. ఎందుకంటే దేవుని రాకడ అతి సమీపంగా ఉంది, అతి సమీపంగా ఉంది. క్రీస్తు పుట్టెను అని అందరము కూడా ఎంతో గొప్ప గొప్పగా మెసేజ్లు పంపుకుంటామే. యూదయ బెత్లెహేంలో పుడతాం కాదు, మన జీవితాల్లో, మన యొక్క హృదయంలో యేసు జన్మించాలని, నేను మీకు అందరికీ దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మాటలు ప్రకటిస్తా ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మనందరము కూడా మన జీవితాలని, మన బ్రతుకులను సరి చేసుకుంటూ ముందుకు నడిపించబడితే దేవుడు ఆయన రాకడలో మనందరూ కూడా ఎత్తబడే భాగ్యం ఇస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికి తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తూ నా మాటలు తెలియపరుస్తున్నాను. ఈ మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ ప్రత్యేకమైన విజ్ఞప్తి ఏంటంటే, ప్రతిదినము కూడా మా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క లైవ్ ద్వారా వాక్యాన్ని అందిస్తా ఉన్నాను. మీరు చాలామంది వింటున్నారు, చాలామంది కూడా షేర్ చేస్తున్నారు, లైక్లు కొడుతూ ఉన్నారు. దాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. ఇంకా తెలియని వారికి ఈ కడవరి దినాల్లో ఈ పరిచయంలో పాలు భాగస్తులుగా ఉండండి. యెరూషలేము నుండి మీ అందరి కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తా ఉన్నాను. అలాగే యూట్యూబ్లో ఇంకా మేము పరిశుద్ధమైన స్థలాలు అప్లోడ్ చేయడానికి ఇష్టపడతా ఉన్నాను. వాటన్నిటిని కూడా మీకు ఒకటి ఒకటిగా వీడియోలు అప్లోడ్ చేసి మేము యూట్యూబ్లో చూపించాలని మేము ఆశపడతా ఉన్నాం. తెలియని వారికి మా ఛానల్ని తెలియపరిచి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు నన్ను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరుచుకున్నారు, ఏడంతా అభిషేకించుకున్నారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. వినొచ్చు మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామంలో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తల్లకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డిని బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావాల్సిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న అనేకులు ఉన్నారు. వారి విద్యలోను విశ్వాసంలోను ఏదో దయచేయండి. ఉద్యోగ దయచేయండి. వివాహ చిత్రములకు బాగా సిద్ధపరచండి. వివాహమై అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డ లేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భాలు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహ యేసు నామములో వాళ్ళని సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే ప్రభా ఎంతమంది బిడ్డలైతేనైనా ఇంకా ప్రభా ఎంతో మంది ఇదే విదేశాల్లో వీసా లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ కూడా అనేక ఉంటున్నారయ్యా. వారి అక్కలు తీర్చండి నైనా. వారితో మీరు మాట్లాడండి, వారు మీరు బలపరచమని కూడా మేము ప్రార్థిస్తుంది తండ్రి. ఎంతో మంది బిడ్డలు ప్రభా ఇంకా ప్రభా విదేశాల్లో తండ్రి ఈ దేశం రావడానికి అనేక మంది ప్రయత్నం చేస్తున్నారు. వారి క్షేమ తోడుకండి ప్రభా. ఎంతో మంది వెళ్తా ఉన్నారు, వారు కూడా క్షేమ తోడుకండి. మరి ముఖ్యంగా తండ్రి ఢిల్లీలో ప్రభా ఈ దేశం రావడానికి తండ్రి వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తున్నారు. ఏ బిడ్డకి ఏ అవసరమో ప్రభా ప్రతి అవసరతను యేసు నామములో మీరు అనుగ్రహించమని ఇది సేవకుడిగా నేను ప్రార్థిస్తున్నానయ్యా. కార్యం జరిగించండి నైనా. ఎంతోమంది ఓ యెరూషలేమా నేను ప్రేమించేవారు వృద్ధుని యొక్క వాక్యం చలవిస్తున్నారు. యెరూషలేము క్షేమ కొరకు ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానము, ఐక్యతను కుమరించండి నైనా. మరి ముఖ్యంగా తండ్రి ఇండియాలోను ప్రపంచ దేశంలో అనేక మంది బిడ్డలు ప్రభా వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలో అనేక మంది పడి ఉన్నారయ్యా. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ కృప భద్రపరచండి నైనా. యేసయ్యా నీ చిత్తమైతే ప్రభా ప్రతి బిడ్డను కూడా ప్రభా మీరు కాచి కాపాడమని, ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ చిత్త ప్రకారంగా మేమందరం నడవడాన్ని నేను కృప చూపించండి నైనా. మరి ముఖ్యంగా తండ్రి యెరూషలేములో ప్రభా ఈ యొక్క క్రీస్తు పుట్టుక గురించి 8 దైవికమైన ప్రకటనలు తండ్రి నేను ద్వారా మీరు ఒక బోరగా వాడుకుంటూ ఉన్నారు తండ్రి. ఐదవది ఆరవదిగా తండ్రి జ్ఞానులకు తండ్రి తూర్పు దేశ జ్ఞానులకు తెలియపరిచినట్టుగా ఇది నన్ను మీరు మాతో తెలియపరిచారు. ఈ మాటలు విన్న మేమందరూ కూడా మా బ్రతుకు మా జీవితాలు చేసుకుని మీ కూడా చేతపడే భాగ్యం అనుగ్రహించమని ఈ రాత్రి ఈ చిన్న ప్రతిభ బదల్చేయమని త్వరగా రన్న నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ కనుమడి సహవాసము ఈ రాత్రి మాట్లాడిన బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక, ఆమేన్. అందరికీ ప్రత్యేక మనల్ని తెలియపరుస్తున్నాను. మరి ఈ ప్రార్థన ఈకరించి బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును మీ అందరికీ దేవుడు దీవెన ఆశీర్వాదాలు అనుగ్రహించాలని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికి తెలియపరిచి నా మాటలు ముగిస్తున్నాను. యెరూషలేము నుండి మీకు అందరి శుభాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.